విముక్తాస్తస్య వేగేన ముక్త్వా పుష్పాణి తే ద్రుమాః అవసీర్యంత సలిలే నివృత్తాః సుహృదో యథా. తస్య వేగేన, ఆ స్వామి హనుమంతుని వేగంతో విడివడిన ఆ వృక్షాలన్నీ కూడా పువ్వులను రాలుస్తూ మరలా వెనుతిరిగి తన బంధువును లేదా స్నేహితుణ్ణి వేరే ఊరికి వెళ్తున్న వాడిని పంపించి బాధగా వెనుతిరుగుతున్న స్నేహితులలాగా కొంత దూరం వెళ్ళి ఇక అక్కడ జలంలో మునిగిపోయాయి. సాధారణంగా చాలా దగ్గర ఆప్తులైన వారిని పంపించేటప్పుడు మన నుంచి దూరంగా వెళ్తుంటే కన్నీళ్ళు వస్తాయి కదా, అలా జరిగింది అంటున్నారు వాల్మీకి మహర్షుల వారు. లఘుత్వేనోపపన్నం తద్విచిత్రం సాగరే అపతత్ ద్రుమాణాం వివిధం పుష్పం కపివాయు సమీరితం. ఆ చెట్ల యొక్క పువ్వులు మాత్రం చెట్లు పడిపోయినా కూడా పువ్వులు తేలిగ్గా ఉండడంతో హనుమంతుడి వేగం వల్ల కలిగిన గాలితోటి ఇంకా చాలా దూరం ఆ స్వామిని వెంబడించి ఇక ఆ తర్వాత వల్ల కాక చివరకు సముద్రంలో పడిపోయాయి. తారాశతమివాకాశం ప్రభభౌ సమహార్ణవః పుష్పౌఘేణానుబద్ధేన నానావర్ణేన వానరః బభౌ మేఘ ఇవాకాశే విద్యుద్గణ విభూషితః. ఇక ఆ మహాసముద్రము వందల కొలది నక్షత్రాలతోటి ఉన్న ఆకాశం ఎలా అయితే ప్రకాశిస్తుందో తన మీద పడిన పుష్పాలతోటి అలా ప్రకాశిస్తూ ఉంది. ఇక చిత్ర విచిత్రమైన వర్ణాలు కలిగిన పుష్పాలతో నిండిన దేహం కలిగిన హనుమన్న మెరుపులతో కూడిన మేఘంలాగా ఆకాశంలో ప్రకాశిస్తూ ఉన్నాడు. తస్య వేగ సమాధూతైః పుష్పైస్థోయమదృశ్యత తారాభిరభిరామాభిరుదితాభిరివాంబరం. ఆ చెట్ల పుష్పాలు సముద్రంలో రాలి ఉంటే ఆ జలమంతా కూడా అప్పుడే ఉదయించి ప్రకాశిస్తున్న నక్షత్రాల సమూహంతో విరాజిల్లుతున్న ఆకాశంలాగా కనిపిస్తూ ఉంది. తస్యాంబరగతౌ బాహు దదృశాతే ప్రసారితౌ పర్వతాగ్రాద్వినిష్క్రాంతౌ పంచస్యావివ పన్నగౌ.
హనుమంతుడు పర్వతంపై నుంచి ఎగిరి తన చేతులు పొడవుగా చాపితే ఆ బాహువులన్నీ కూడా పర్వతం పై నుంచి లేచిన 5 నోరులు తోటి కూడిన 2 సర్పరాజాలలాగా కనిపిస్తూ ఉన్నాయి. పిబన్నివ భభో చాపి సోర్మిజాలం మహార్ణవం పిపాసురివ చాకాశం దదృశే స మహాకపిః. ఆ హనుమ తరంగాలతో కూడిన ఆ మహాసముద్రాన్ని తాగేస్తున్నాడా అన్నట్టుగా విరాజిల్లుతూ ఆకాశం నుంచి కనిపిస్తూ ఉన్నాడు. ఆకాశాన్ని కూడా త్రాగివేస్తున్నాడా అన్నట్టుగా కింద నుంచి కనిపిస్తూ ఉన్నాడు. తస్య విద్యుత్ ప్రభాకారీ వాయుమార్గానుసారిణః నయనే విప్రకాశేతే పర్వతస్థా వివానలో. అలా ఆకాశ మార్గంలో ప్రయాణిస్తున్న ఆ స్వామి కన్నులు మెరుపు కాంతులతోటి ఉండడంతో ఆ రెండు కన్నులు కూడా పర్వతం పైన రెండు అగ్నులలాగా ప్రకాశిస్తూ ఉన్నాయి, అద్భుతంగా ప్రకాశిస్తూ ఉన్నాయి. పింగే పింగాక్షముఖ్యస్య బృహతీ పరిమండలే చక్షుషీ సంప్రకాశేతే చంద్రసూర్యా వివోదితౌ. ఆ స్వామి వానర శ్రేష్ఠుడైన హనుమంతుడి రెండు కళ్ళు కూడా పెద్దగా ఉండడంతో అప్పుడే ఉదయించిన సూర్యుడు చంద్రుడు లాగా కూడా మిక్కిలి ప్రకాశిస్తూ ఉన్నాయి. సూర్యుడు ఉన్నప్పుడు చంద్రుడు ఉండడు కదా అని అంటే సూర్యుడి కాంతిలో చంద్రుడు కనిపించడు, కానీ చంద్రుడు అక్కడే ఉంటాడు. కాబట్టి సూర్యచంద్రులు ఇరువురు ఒకేసారి ఒకే పర్వతం పైన ఉదయించారా అన్నట్టుగా అభూతోపమాలంకారంగా కనిపిస్తూ ఉన్నాయి. పింగళవర్ణంతో వెలుగుతూ ఆ రెండు కళ్ళు కూడా. ముఖం నాసికయా తస్య తామ్రయా తామ్రమాబభౌ సంధ్యయా సమభిస్పృష్టం స్పృష్టం యథా తత్సూర్యమండలం. ఎర్రని నాసిక కాంతి చేత ఎర్రగా ఉన్నట్టే ఆ హనుమంతుడి ముఖము సంధ్యాకాలపు అరుణిమతో కూడిన సూర్యమండలంలాగా మహాద్భుతంగా ప్రకాశిస్తూ ఉంది. లాంగూలంచ సమావిద్ధం ప్లవమానస్య శోభతే అంబరే వాయుపుత్రస్య శక్రధ్వజ ఇవోచ్ఛ్రితః.
ఎంతటి స్వామి ఈ మహానుభావుడు అంటే, ఆకాశం నుండి ఎగురుతున్న ఆ స్వామి యొక్క వాలం పైకి ఎత్తబడి ఉంటే నిలబెట్టబడిన ఇంద్రధ్వజంలాగా ప్రకాశిస్తూ ఉంది. పైన పక్క నుండి చూస్తే హనుమ యొక్క తలకు తాకేట్టుగా వంచబడిన తోక ఇంద్రధనస్సులాగా కనిపిస్తూ ఉంది. లాంగూల చక్రేణ మహాన్ శుక్లదంష్ట్రో అనిలాత్మజః వ్యరోచత మహాప్రాజ్ఞః పరివేశీవ భాస్కరః. తెల్లటి కోరలు కలిగిన ఆ మహాత్ముడైన హనుమంతుడు తన పైన గుండ్రంగా చుట్టబడి ఉన్న వాలంతోటి పరివేషించబడిన సూర్యుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. స్ఫిగ్దేశానాభిత్రామేణ అభితామ్రేణ రరాజ సమహాకపిః మహతాదారితేనేవ గిరిః గైరికధాతునా. ఆ మహానుభావుడు వానర శ్రేష్ఠుడు మిక్కిలి ఎర్రనైన వాలమూల ప్రదేశంతో పగిలి ఉన్న ఎర్రని గైరికాది ధాతువులతో కూడిన పర్వతంలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. తస్య వానరసింహస్య ప్లవమానస్య సాగరం కక్షాంతరగతో వాయుర్జీమూత ఇవ గర్జతి. హనుమంతుడు అతి వేగంతో సముద్రం దాటుతూ ఉంటే బాహుమూలాల నుంచి ప్రవేశిస్తున్న వాయువు యొక్క శబ్దం కూడా మేఘం గర్జించినట్లుగా వినిపిస్తూ ఉంది. ఖే యథా నిపతత్కుల్యాహ్యుత్తరాంతాద్వినిస్మృతా దృశ్యతే సానుబంధా చ తథా స కపికుంజరః. హనుమంతుడి గమనం ఉల్కాపాతంలాగా కనిపిస్తూ ఉంది. ఉత్తర దిక్కు నుండి దక్షిణ దిక్కుకు హనుమంతుడు రావణుడికి అనర్థాన్ని సూచిస్తూ వాలయుక్తుడై తోకచుక్కలాగా, పొడిచిన తోకచుక్కలాగా ఆకాశంలో కనిపిస్తూ ఉన్నాడు. పతత్పతంగ సంకాసో వ్యాయతత్ సుశుభే కపిః ప్రవృద్ధ ఇవ మాతంగః కక్షయా బధ్యమానయా. నడుముకు కట్టబడిన పటకాతోటి దీర్ఘ రూపంతో మదగజంలాగా కనిపిస్తూ ఉన్నాడు హనుమంతుడు. అలా సాగిన హనుమంతుడు ముందుకు పోతూ సూర్యుడంతటి ప్రకాశంతో విరాజిల్లుతూ ఉన్నాడు. సూర్య సదృశుడై మహోన్నతాకారుడై తోలు పటకా కట్టబడి ఉన్న గజేంద్రుడిలాగా ప్రకాశిస్తూ ఉన్నాడు. ఉపరిష్టాచ్చరీరేణ ఛాయయా చావగాఢయా సాగరే మారుతావిష్టా నౌరివాసీత్ తదా కపిః. హనుమ ఆకాశంలో పయనిస్తూ ఉంటే ఆ మహానుభావుని నీడ సముద్రంపై పడుతూ ఉంది. నీటి పైభాగంలో నల్లని నీడ, ఆకాశంలో ప్రకాశవంతమైన హనుమంతుడి దేహం మహావేగంతో ముందుకు పోతూ ఉంటే పెద్ద గాలితో నింపబడిన తెరచాప కలిగిన పెద్ద ఓడ మహావేగంతో సముద్రంపై పోతూ ఉందా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. యం యం దేశం సముద్రస్య జగామ సమహాకపిః ససతస్యోరువేగేన సోన్మాద ఇవ లక్ష్యతే. ఆ మహావీరుడు వానర శ్రేష్ఠుడైన హనుమంతుడి గమనం ఎక్కడెక్కడి నుంచి అయితే సాగుతూ ఉందో ఆ సముద్ర ప్రదేశమంతా కూడా సుడులతోటి నురుగులతోటి శబ్దాలతో కూడి ఉన్మత్తుడి చేష్టలలాగా విచిత్రంగా వింతగా కనిపిస్తూ ఉంది. సాగరస్యోర్మిజాలానామురసాశైల వర్ష్మ్యణాం అభిఘ్నంస్తు మహావేగః పప్పుప్లువే స మహాకపిః. ఆ మహానుభావుడు అతి వేగంగా ముందుకు పోతూ ఉంటే శైలంలాగా ఉన్నతమైన సాగర తరంగాలను తన వక్షస్థలంతో క్రిందకు అదిమివేస్తున్నాడా అన్నట్టుగా కనిపిస్తూ ఉంది. కపివాతశ్చ బలవాన్ మేఘవాతశ్చ నిస్మృతః సాగరం భీమ నిర్ఘోషం కంపయామాస తుర్భృశం. హనుమ వేగం వల్ల జనించిన వాయువును మేఘమండలంలో వాయువు కూడా కలిసి భీకరమైన ధ్వనితోటి సాగరాన్ని తీవ్రంగా కలిచివేస్తూ ఉంది. వికర్షన్మ్యూరిజాలాని బృహంతి లవణాంభసి పుప్లువే కపిసార్ధూలో వికిరన్నివరోదసి. హనుమంతుడు సముద్రం దాటుతూ తన గొప్పదనం చూపుతో రెండు తరంగాలతో కూడిన గుంపులను పక్కకు తోసివేస్తూ ఆకాశానికి భూమికి ఎల్లలు ఏర్పాటు చేస్తున్నాడా అన్నట్లుగా వెళ్తూ ఉన్నాడు.